దీని మీద చాలామంది అధ్యయనం చేశారు. ఈవేళ కూడా చాలామంది రీసెర్చ్ చేస్తారు, అసలు ఈ క్రిస్టియానిటీని మనం ఎట్లా తీసేయగలమని. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే క్రిస్టియానిటీని ఎవడు తీసేయలేడు. ఎందుకు తీసేయలేడు అంటే, మనకి ఒకవేళ పాతకాలంలో మీ అందరికీ తెలిసి ఉంటుంది కానీ ఎవరు ఒప్పుకోరు. మాయల మరాఠీలు సినిమాలు చూశారనుకోండి, వాడి ప్రాణం వాడి దగ్గర ఉండదు చంపటానికి. వాడు ఎక్కడో చిలకలోనో చెట్టు త్వరలోనో పెడతాడు, అక్కడ ఉండదు. అందుకనే వాడిని చంపలేరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సంఘాన్ని చంపాలంటే కూడా వీళ్ళందరినీ చంపితే అవుతుందేమో అని అనుకుంటారు, కానీ ఇక్కడ కాదు దీని ప్రాణం ఉంది. వీళ్ళందరినీ చంపినా కానీ అది మొలిసి వస్తూ ఉంటుంది. ఎట్లా వస్తుంది? మొదటి శతాబ్దంలో రోమీయులు చేసినటువంటి ప్రయత్నం అదే. విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను అని అంటాడు. ఆ వాక్యం అనేటువంటిది విత్తనం. దేవుడు దాన్ని ఎక్కడ పెట్టాడంటే, ఆ వాక్యం అనే విత్తనం ఉంది కదా, ఈ వాక్యము అంతరించిపోతే తప్ప, నువ్వో నేనో మనుషులు అంతరించిపోతే ఏముండదు. మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఆ వాక్యం అనే విత్తనం తీసుకుంటాడు, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, వాక్యం వేసేస్తాడు, మళ్ళీ వచ్చేస్తుంది. కాబట్టి మనుషుల్ని చంపితే ఆగదు అది, వాక్యాన్ని చంపితే కానీ ఆగుతుంది. ఆ వాక్యం ఎప్పుడు చావదు. అది చాలా ప్రతులు చింపారు, కాల్చారు. కాకపోతే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు డిస్ట్రాయ్ చేయలేరు. ఇప్పుడు డెడ్ సీ స్క్రోల్స్ దొరికినాయి. ఆ డెడ్ సీ స్క్రోల్స్ దొరికినప్పుడు దాన్ని కనుక కంపేర్ చేస్తే ఈరోజు మన చేతిలో ఉన్న బైబిల్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా అదే ఉంది. అంటే దాని అర్థం ఏంటి? మధ్యలో వాళ్ళంతా డిస్ట్రాయ్ చేయగలిగారా? మన చేతిలోకి వచ్చేసింది వేళ. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఆగదు. కాబట్టి సంఘాన్ని ఎవరు కూడా ఆపలేరు. మరి మధ్యలో లేదు అని చెప్తున్నారంటే మనుషులు రాసిన రాతలను నమ్ముతున్నారు కానీ దేవుని వాక్యాన్ని నమ్మటం లేదు.